అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో గెలిచే వాళ్ళకి గెలవలేని వాళ్ళకి ఏంటి వ్యత్యాసం అన్న దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడదాం. జీవితంలో గెలవాలనుకునేటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళకి లేదా గెలిచినటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క జీవితం మీద కొన్ని ఆలోచనలు ఉంటాయి, కొన్ని డ్రీమ్స్ ఉంటాయి వాళ్ళకి. ఆ కోరికలకు అనుగుణంగా లక్ష్యాలని నిర్దేశించుకుంటారు. ఆ లక్ష్యాలని చేరడం కోసం నిరంతరం ప్రయత్నం చేసి విజయం సాధించేటటువంటి వ్యక్తులు గెలిచేటటువంటి వ్యక్తులు. అయితే రెండవ రకం గెలుపుకి దూరంగా ఉన్నటువంటి వ్యక్తులు, వీళ్ళు ఎంతసేపు వీళ్ళ దగ్గర స్కీమ్స్ ఉంటాయి, ఎలా డబ్బు సంపాదించాలి సులువుగా, కష్టపడకుండా ఎలా మనం పైకి రావాలి, తప్పుడు దారులే ఉన్నాయి, అడ్డదారులే ఉన్నాయి, ఈ రకమైనటువంటి స్కీమ్స్ వేస్తూ కూర్చుంటారు ఈ గెలవలేనటువంటి వ్యక్తులు. అందుకని నువ్వు గెలవాలి అని అంటే మనం ఆయాచితంగా వచ్చేటటువంటి వాటి గురించి కాకుండా కష్టపడేటువంటి తత్వంతో నువ్వు కూడా కలలు కని ఆ కలల్ని సాకారం చేసుకునేటువంటి క్రమంలో నిరంతరం ప్రయత్నం చేస్తే గెలవగలుగుతాం. కాబట్టి మనకు కావాల్సింది స్కీమ్స్ కాదు, మనకు కావాల్సింది డ్రీమ్స్ కావాలి. కలలు కనడం అనేటువంటిది అలవాటు చేసుకోవాలి. చాలామంది తప్పుడుగా చెప్తూ ఉంటారు, ఏంట్రా కూర్చుని కలలు కంటున్నావు ఏంట్రా అని. ఖచ్చితంగా కలలు కనాలి. ఆ కూర్చోకుండా లేచి ఆ కలల్ని సాకారం చేయడానికి ప్రయత్నం చేయాలి. అబ్దుల్ కలాం గారు గొప్పగా చెప్తారు, కలలు కనడం అంటే నిద్రపోయినప్పుడు వచ్చినటువంటి కావు, ఏదైతే నిన్ను నిద్రపోకుండా చేస్తాయో అవి కలలు అని. అందుకని మీరు కూడా పెద్ద పెద్ద కలలు కనండి, వాటిని సాకారం చేసుకోవడం కోసం నిరంతరం ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా మీరు గెలవగలుగుతారు. అలాగే గెలిచేటటువంటి వ్యక్తులు ఏదైనా ఆశించి పనిచేస్తారు. అది డబ్బు అవ్వచ్చు, లేదైనా పేరు ప్రతిష్టలు అవ్వచ్చు, సమాజంలో గౌరవం అవ్వచ్చు, లేకపోతే తను చేస్తున్నటువంటి పనిలో ఒక ఉన్నతి అవ్వచ్చు, లేదా ఒక ప్రమోషన్ అవ్వచ్చు. ఇలా ఏదో ఒక దాన్ని ఆశించి, ఆ గెయిన్ అనే దాన్ని వాళ్ళు ఆశించి దానికోసం ప్రయత్నం చేస్తే, రెండవ రకం వాళ్ళు దాన్ని ఒక పెయిన్ కింద తీసుకుంటారు. అయ్య బాబోయ్ కష్టపడాలా, ఇంత అవసరమా, ఉన్నదాంతో సంతృప్తి పడితే సరిపోతుంది కదా, మనకి ఏం తక్కువ, తినడానికి ఇబ్బంది లేదు, ఉండడానికి ఇబ్బంది లేదు అని ఆలోచించేటటువంటి వాళ్ళు విజయానికి చాలా దూరంగా ఉంటారు. అందుకని మీరు గెయిన్స్ గురించి ఆలోచిస్తే మీరు సక్సెస్ అవుతారు. దాన్ని పెయిన్గా తీసుకుంటే సక్సెస్కి మనం చాలా దూరంలో ఉండిపోతాం. కాబట్టి మీరు జాగ్రత్తగా ఆలోచించుకొని దేన్ని మనం పొందాలనుకుంటున్నాం, ఏ స్థితిలో ఉండాలనుకుంటున్నాం అనేటువంటి ఆలోచనతో మనం ఎదగాలి, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అనే ప్రయత్నంలో మీరు ఏమొస్తుందో అది ఆలోచించుకుని ప్రయత్నం చేయాలి తప్పించి దాన్ని ఒక పెయిన్ కింద తీసుకుంటే మాత్రం సక్సెస్ అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లోనూ దక్కదు. ఈ ఆలోచన మనం చేయాల్సిన అవసరం ఉంది. అలాగే సక్సెస్ అయినటువంటి, సక్సెస్ అవుతున్నటువంటి, అవ్వబోయేటటువంటి వాళ్ళు ప్రతి దాంట్లోనూ అవకాశాన్ని వెతుక్కుంటారు. ఏదైనా ఒక కష్టం వస్తే దాంట్లో ఏం అవకాశం ఉంది నేను ఎదగడానికి, ఏంటి ఈ కష్టం కనుక నేను కంప్లీట్ చేస్తే, సాధించేస్తే నాకు ఏం బెనిఫిట్ వస్తుంది అని ఆలోచించుకుని దాన్ని అవకాశంగా తీసుకొని ముందుకెళ్తే, ఇక రెండవ రకం ఎవరైతే సక్సెస్కు దూరంగా ఉన్నారో, ఫెయిల్యూర్ క్యాండిడేట్స్ ఉన్నారో, వీళ్ళు దాన్ని ఒక సమస్య కిందే చూస్తారు. అయ్యి బాబు, నాకే ఎందుకు ఇన్ని సమస్యలు, నాకే ఎందుకు ఈ కష్టాలు, ఇది తప్పదా, ఇది వెళ్ళాల్సిందేనా, ఈ కష్టాన్ని భరించాల్సిందే అనేటువంటి ఆలోచనతో ఉండిపోతారు. దాంట్లో వాళ్ళకి అవకాశం కనిపించదు, ఆపర్చునిటీ కనిపించదు. భగవంతుడు నేరుగా వచ్చి ఎవరికి ఏ విధమైన సహాయ సహకారాలు అందించడు. భగవంతుడు ఏం చేస్తాడంటే అవకాశాలు ఇస్తాడు. ఆ అవకాశాలను మనం అందిపుచ్చుకోవాలి. ఆ సమస్యల్ని ఎవరికి ఇస్తాడనంటే భగవంతుడు ఎవడైతే దాన్ని సాల్వ్ చేసుకోగలుగుతాడో వాడికే సమస్యలు వస్తూ ఉంటాయి. ఆ సాల్వ్ చేసుకునే క్రమంలో ఆ మనిషి చాలా నేర్చుకుంటాడు, చాలా ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తాడు. కష్టపడకుండా ఏది రాదు. సమస్యల్ని ఎదుర్కోకుండా ఏ మనిషి సక్సెస్ని సాధించలేడు. కాబట్టి విజయం సాధించేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా అవకాశాలను వెతుక్కోవాలి. సమస్యల్లో ఈ సమస్య నాకు ఎందుకు వచ్చింది, ఏమి నేర్పించబోతుంది, ఈ సమస్య వల్ల నేను ఏమి నేర్చుకొని ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచన ద్వారా గెలిచేటటువంటి వ్యక్తులకు ఉంటుంది. కాబట్టి మన యాటిట్యూడ్ ఎలా ఉండాలి? ప్రతి దాంట్లో అవకాశాలని వెతుక్కునేటువంటి ఆలోచన ధోరణి మనకు ఉండాలి. ఆ విధంగా కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా మనం సక్సెస్ని సాధించగలుగుతాం. అలాగే గెలిచేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఒక విమర్శ చేస్తే, తన యొక్క లోపాలని ఎత్తి చూపిస్తే దాన్ని చాలా పాజిటివ్గా తీసుకుంటారు, పాజిటివ్గా ఆలోచిస్తారు. ఆహా అవునా, నేను ఈ పొరపాటు చేస్తున్నానా, నేను తప్పు చేస్తున్నానా, రైట్. నిజంగా వాళ్ళు ఒక అనాలిసిస్ చేసుకుని వాళ్ళు చెప్పింది నిజమైతే దాన్ని అంగీకరిస్తారు, దాన్ని సరి చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. తప్పుల్ని ఎవరైనా ఎత్తి చూపిస్తే దాన్ని సానుకూలంగా తీసుకోగలిగి, ఎవరైనా విమర్శిస్తే అందులో నిజాలు ఏంటి అని తెలుసుకొని ఆలోచన చేసే వాళ్ళు గెలిచేటటువంటి వ్యక్తులైతే, ఇక రెండవ రకం వాళ్ళు చెప్తారులే, విమర్శిస్తారులే, గాడి గుడ్లే అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. ఈ రకమైనటువంటి ఆలోచన, ఏ వాడు కరెక్టా, వాడు ఏమన్నా నీతిమంతుడా, నా తప్పులు ఎత్తి చూపేంత గొప్పవాడా, ఈ రకంగా ఎదురుదాడి చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఇంత అవసరమా, ఇది చేయాలా, తప్పదా అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. అటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ సాధించలేరు. ఎవరు సాధించగలుగుతారు? ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోగలుగుతారు. ఎవరు ఏ విమర్శ చేసినా సరే అది సద్విమర్శ అయితే తీసుకుంటారు, కావాలని విమర్శిస్తే చాలా లైట్గా తీసుకుని వదిలేసేటటువంటి మనస్తత్వం గెలిచేటటువంటి వ్యక్తులకు ఉంటుంది. ఇక రెండో రకం వాళ్ళు ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణిలో ఉండరు. వాళ్ళు ఎంతసేపు కూడా ఏంటంటే ఎవరైనా ఏదైనా చెప్తూ ఉంటే ఇంట్లో వాళ్ళు కానీ స్నేహితులు కానీ, మరి ఏంట్రా కరెక్ట్ కాదు కదా, ఇలా ఎందుకున్నావు అని అంటే ఎవరు కరెక్ట్ అనేటువంటి ధోరణిలో ఉంటారు.
చెప్తారులే, చేసేవాళ్ళు తెలుస్తుంది అనేటువంటి సమాధానాలు వాళ్ళ దగ్గర నుంచి వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్కి చాలా దూరంగా ఉంటారు. ఇక గెలిచేటటువంటి వ్యక్తులు వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. నిరంతరం వాళ్ళతో సమయాన్ని గడుపుతారు. వాళ్ళలో ఉన్నటువంటి బలాలు ఏంటో తెలుసుకుంటారు, బలహీనతలు ఏంటో తెలుసుకుంటారు, బలాలను పెంచుకునే ప్రయత్నం చేస్తారు, బలహీనతలను తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక రెండో రకం వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అంత తీరిక ఉండదు. ఎంతసేపు బయట వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, వాళ్ళ గురించి మాట్లాడుకుందాం, వీళ్ళ గురించి మాట్లాడదాం, వాళ్ళని కామెంట్ చేద్దాం, వీళ్ళని కామెంట్ చేద్దాం అనే ఆలోచనలో ఉంటారు తప్పించి వాళ్ళలో ఉన్నటువంటి బలాలు బలహీనతలు తెలుసుకునేటువంటి ప్రయత్నం వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ చేయరు. ఇక గెలిచేటటువంటి వ్యక్తుల్లో ఆత్మవిశ్వాసం ఉంటుంది, తమ మీద తమకు నమ్మకం ఉంటుంది, తన శక్తి సామర్థ్యాల మీద వాళ్ళకి నమ్మకం ఉంటుంది. ఎటువంటి దాన్నైనా ఒక అడుగు ముందుకేసి ప్రయత్నం చేద్దాం అనేటువంటి ఆలోచన ధోరణిలో వాళ్ళు ఉంటారు. సమస్యలకు ఎట్టి పరిస్థితుల్లో భయపడిపోరు వాళ్ళు. వాళ్ళు ఆత్మవిశ్వాసంతో ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. కానీ రెండవ రకం వాళ్ళకి ఆత్మవిశ్వాసం అనేది చాలా తక్కువ ఉంటుంది. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం ఉండదు. ఎప్పుడూ ఎవరో ఒకరి మీద ఆధారపడిపోయేటటువంటి ధోరణిలోనే ఉంటారు. ఏ సమస్య వచ్చినా ఎవరో పరిష్కరిస్తారులే, వాళ్ళ సలహా చేస్తారు, వీళ్ళ సహాయం చేస్తారు అనేటువంటి ఆలోచనతో ఉండిపోయేటటువంటి వ్యక్తులు ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవలేరు. ఇక గెలిచేటటువంటి వ్యక్తులు ఏదైనా సమస్య వస్తే పట్టుదలతో దాన్ని సాధించేటటువంటి ప్రయత్నం ఉంటుంది. అంటే వీళ్ళకి పట్టుదల ఎక్కువ. మొదలు పెట్టేసి వదిలేసేటటువంటి తత్వం కాదు. మొదలు పెట్టారనంటే ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా దాన్ని పూర్తి చేయాల్సినటువంటి ఆ పట్టుదల వల్ల ఉంటుంది. బాధ్యతాయుతంగా పనిచేస్తారు. కొన్ని సందర్భాల్లో నిద్రలు ఉండవు, కొన్ని సందర్భాల్లో తిండి ఉండదు. వాళ్ళు పెట్టుకున్నటువంటి పనే వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది, దాని మీద ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక రెండో రకం వాళ్ళు మొదలు పెడతారు, ఏదన్నా సానుకూలంగా ఉంటే ముందుకెళ్తారు, అందులో కష్టం ఎదురైతే దాన్ని వెంటనే వదిలేసేటటువంటి తత్వం వాళ్ళు లైట్గా తీసుకుంటారు. అయితే అవుతుంది, లేకపోతే లేదు, ఏంటి నాకు ఇబ్బంది, నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను, నాకేం ఇబ్బంది లేదు, ఇప్పుడు ఇదేమైనా సాధించకపోతే ఏమైనా పోతుందా, నాకు అంత అవసరమా, ఇప్పుడు ఎందుకు వదిలేసుకోవాలి ఈ అవకాశాన్ని, ఎందుకు వదిలేసుకోవాలి ఈ సంతోషాన్ని, ఎందుకు వదిలేసుకోవాలి, దాని గురించి ఇంకొకటి, ఇది కాకపోతే ఇంకొకటి, ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి ఉన్నటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ సక్సెస్ సాధించలేరు. గెలిచేటటువంటి వ్యక్తులు చాలా ప్రణాళికాబద్ధంగా వాళ్ళ యొక్క జీవితం ఉంటుంది, క్రమశిక్షణ ఉంటుంది, చేసేటటువంటి పని ఎప్పుడు చేయాలో అప్పుడే చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళు రెండో రకం వాళ్ళు అటువంటి క్రమశిక్షణ కానీ క్రమశిక్షణకి చాలా దూరంగా ఉంటారు. వాళ్ళకు ఒక ప్లానింగ్ ఉండదు, ఒక విజన్ ఉండదు, ఒక ప్రణాళిక ఉండదు. ఎప్పుడు ఎవరైనా వచ్చి ఏదైనా పని చేస్తూ ఉంటే డిస్టర్బ్ చేస్తే డిస్టర్బ్ అయిపోవడమే, బయటికి వెళ్దామంటే బయటికి వెళ్ళిపోవడమే. వాళ్ళకి ఏ విధమైనటువంటి పని మీద బాధ్యత కానీ జవాబుదారీతనం కానీ ఇటువంటి లక్షణాలు వాళ్ళ దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండవు. అటువంటి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ జీవితంలో సక్సెస్ అవడానికి అవకాశం లేదు. ఒకసారి ఆలోచన చేస్తే మనం కూర్చొని గెలిచినటువంటి వ్యక్తులు కనుక చూస్తే చాలా ప్రణాళికాబద్ధమైనటువంటి జీవన విధానం ఉంటుంది, చక్కటి క్రమశిక్షణ ఉంటుంది, ఒక టైం టేబుల్ వాళ్ళు ఫాలో అవుతారు. టైం చూసుకోరు, టైం టేబుల్ పెట్టుకోరు, కానీ వాళ్ళ దైనందిక జీవితంలో ఎప్పుడు ఏ పని చేయాలో ఆ పని అలా చేస్తూనే ఉంటారు.
కొన్ని సందర్భాల్లో ఏంటి వీళ్ళకి ఇంత చేదస్తం అన్నట్టు ఉంటుంది, ఏంటి ఇంత చేదస్తంగా ఉండాలనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో ఇంకా అంతే మొండోడు తన పని చేసుకుంటూ పోతాడు, ఎవడి గురించి పట్టించుకోవడం అనేటువంటి మాటలు కూడా వినిపిస్తూ ఉంటాయి, విమర్శలు ఉంటూ ఉంటాయి. కానీ వాళ్ళు ఎవరిని పట్టించుకోకపోవడం కాదు, అందరినీ పట్టించుకుంటారు, కుటుంబాన్ని చూస్తారు, సమాజాన్ని చూస్తారు. కానీ వాళ్ళ పని పట్ల వాళ్ళకు ఉన్నటువంటి శ్రద్ధ, బాధ్యత, జవాబుదారితనం వాళ్ళని ఆ పని మీద వాళ్ళకి పూర్తిగా ధ్యాస ఉండేలా చేస్తుంది. కసిగా పనిచేస్తారు, పట్టుదలగా పనిచేస్తారు. ఎందుకంటే వాళ్ళకంటూ ఒక లక్ష్యం ఉంది, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. అంటే ఏ మనిషి అయితే ఏది మనకు అవసరం, ఏది మనకు అనవసరం, ఏ అవసరానికి ఎంత సమయాన్ని కేటాయించాలి, దేనికి ఎంత సమయాన్ని కేటాయించుకోవాలో తెలుసుకోగలిగినటువంటి వ్యక్తి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. కానీ ఆ ఎంపిక చేసుకోలేక, సరైనటువంటి నిర్ణయాలు తీసుకోలేక సక్సెస్ అయినటువంటి వ్యక్తి చక్కటి నిర్ణయాలు తీసుకుంటాడు. తొందరపాటు ఉండదు. ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో ఆ తన శక్తి సామర్థ్యాలను అంచనా వేసుకుని దానికి అనుగుణంగానే నిర్ణయాలు ఉంటాయి. తను చేయగలిగితేనే ఉంటుంది. తన శక్తి సామర్థ్యాలు మించిన నిర్ణయాలు ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు తీసుకోరు. అవకాశాలు చూసుకుంటారు. ఎంతవరకు మనం ఇందులో సక్సెస్ అవుతాం అన్నది ముందే అంచనా వేసుకోగలుగుతారు. కానీ రెండో రకం వల్ల ఏం ఉండవు. ఏదైనా ఎవరైనా చెప్తే వెంటనే నిర్ణయాలు తీసేసుకోవడం, తొందరపాటు నిర్ణయాలు, వెళ్ళిపోవడం, దాంట్లో దూరిపోవడం. ఒక చదువు అవ్వచ్చు, ఒక వ్యాపారం అవ్వచ్చు, మరి ఏదైనా అవ్వచ్చు. వెంటనే నిర్ణయాలు తీసుకోవడం, అందులో దూరటం, కనీసం ఒక 2-3 నెలలు కూడా ఉండకుండానే మళ్ళీ వెనక్కి వచ్చేసేటటువంటి ప్రయత్నం. వ్యాపారాలు మూసేస్తారు, చేస్తున్నటువంటి పని ఆపేస్తారు, చదువుతున్నటువంటి కోర్సులు వదిలేస్తారు, మరొక దాని గురించి ప్రయత్నం చేస్తారు. సో నిలకడగలిగినటువంటి మనస్తత్వం ఉండగలగాలి. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ఈ లక్షణాలు ఉన్నట్టయితేనే మాత్రం మనం సక్సెస్ అవ్వగలుగుతాం. అందుకని ఎప్పుడు కూడా మన మైండ్ సెట్ ఎలా ఉందో ఆలోచించండి. పాజిటివ్గానే ఉన్నావా, ఆ విధమైనటువంటి ఆలోచన ధోరణి ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, విశ్వాసం ఉండాలి. ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనం, క్రమశిక్షణ కలిగినటువంటి జీవన విధానం. ఎప్పుడు కూడా కింద పడిపోతున్నా సరే అవకాశాన్ని ఇచ్చేయకుండా మళ్ళీ లేకడానికి ప్రయత్నం చేయగలగటం. అంటే ఎన్ని ఓటములు ఎదురైనా నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం కోసం ధైర్యంగా, పట్టుదలగా, కసిగా పనిచేస్తూ చివరి వరకు ప్రయత్నం చేసేటటువంటి వ్యక్తి ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు. సక్సెస్ కాలేనటువంటి వ్యక్తి ప్రయత్నం చెయ్యక సక్సెస్ కాడుగా తప్పించి ప్రయత్నం చేసినటువంటి ఏ మనిషి అయినా సరే సక్సెస్ అవుతాడు. దానికి పట్టుదల కావాలి, ఓర్పు కావాలి, సహనం కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి, విమర్శలను ఎదుర్కొనేటువంటి తత్వం ఉండాలి, సద్విమర్శలను తీసుకోగలిగినటువంటి గొప్ప మనసు ఉండాలి, తప్పు చేస్తే తప్పు చేశానని ఒప్పుకోగలిగినటువంటి గొప్ప లక్షణం ఎవరిదైతే ఉందో, నిరంతరం నేర్చుకునేటువంటి విద్యార్థిగా ఎప్పుడు ఎక్కడ ఏమి నేర్చుకోవాలో అది నేర్చుకోగలగటం, అన్నీ పరిశీలించడం, పరిశీలిస్తున్న దాంట్లో ఏది నీకు ఉపయోగపడుతుందో దాన్ని తీసుకోగలగటం.
మంచిని ఎక్కడున్నా గ్రహించగలగటం, చెడుని ఎక్కడున్నా విడిచిపెట్టగలగటం, ఆ చెడు నుంచి గుణపాఠాలు నేర్చుకుని ఆ చెడు వైపు కొనగలకుండా ఉండగలగటం. ఈ లక్షణాలు కనుక మనం పుణికిపుచ్చుకుంటే మనం కూడా సక్సెస్ అవుతాం. కాబట్టి మీరు కూడా సక్సెస్ అవ్వాలని అంటే మనం సక్సెస్ఫుల్ పీపుల్ యొక్క మైండ్ సెట్ ఏంటి అన్నది తెలుసుకోవాలి. ఆ విధమైనటువంటి యాటిట్యూడ్ని మనం అలవాటు చేసుకుని ముందుకెళ్తే మనం కూడా సక్సెస్ అవుతాం. గెలిచేటటువంటి వ్యక్తులుగా ఉంటాము. లేకపోతే సాదాసీదాగా ఏదో జీవితాన్ని లీడ్ చేసేద్దాంలే, ఓటమి వచ్చినా పర్వాలేదు మరొకటి ఏదో చేసుకుందాం అనుకునేటువంటి మనస్తత్వంతో ఉంటాము. అది మన చేతుల్లోనే ఉంది, మన ఆలోచనలోనే ఉంది, మన చేతల్లోనే ఉంది. కాబట్టి మీరు కూడా ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని గెలుపు దిశగా మనం వెళ్ళాలని అంటే ఏ విధమైనటువంటి జీవన విధానం మన దగ్గర ఉండాలో, ఏ విధమైనటువంటి ఆలోచన విధానం మన దగ్గర ఉండాలో, సమాజంలో మనం ఏ రకంగా మసలుకోవాలో తెలుసుకోగలిగితే మనం కూడా విజేతలుగా నిలవగలుగుతామని తెలియజేస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.